నేను ఈ వీడియో చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. నా చిన్నప్పటి నుండి కూడా లంచం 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 అంటే నాకు ఒక చిరాకు లేసేది. ఆ చిరాకుతో ఎప్పుడైనా కానీ నేను కొన్ని వీడియోస్ చేయాలని, ఎక్కడైనా లంచం తీసుకుంటే వారిని పట్టించాలని ఎదురు చూస్తుండేవాడిని. కానీ ఆ ఛాన్స్ ఎప్పుడూ రాలేదు నిజంగా. కాకపోతే అప్పటికప్పుడు తిట్టేవాడిని, మీరు ఒక మనుషులకు పుట్టారా గాడిదలకు పుట్టారా అని చెప్పేసి తిట్టేవాడిని. నిజంగా లంచం తీసుకునేవాడిని ఏమనాలి? వీళ్ళు మనుషులకే పుట్టారా పశువులకే పుట్టారా? లంచాలు ఎవరు తీసుకుంటారండి? ప్రభుత్వ ఉద్యోగులు. అందరినీ కాదు, లంచం తీసుకునే గాడిద కొడుకులనే మాట్లాడుతున్నాను. లంచం తీసుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించి మీ పిల్లలకి ఇస్తున్నారా? ఇది ప్రజల రక్తం కూడే కదరా. సిగ్గు శరం ఉన్నదిరా మీకు? ఎందుకు ఈ ఆక్రోశం? నేను ఎప్పుడు తిట్టలేదు, కానీ తిడుతూ ఉన్నాను. కనీసం దేవుని గుడి, బడి, చెట్టు ఏది లేదు, ప్రతిదీ లంచమే. నిన్న యాదగిరి గుట్టలో ఒకడు లంచం తీసుకున్నాడు ఒక లడ్డూలు తయారు చేసే మిషన్ మీద. అంటే నాకు అర్థమైపోయింది ఏంటంటే, యాదగిరి గుట్టలో కాదు, దేవుని గుడిలో దేవునికి ఒక ముక్కు పుడక చేసినా కానీ లంచమే తీసుకునే పరిస్థితులు వచ్చాయి కదరా. మీరు దేవుని మొక్కుతున్నారా? మళ్ళీ మీరే దేవుని ముందుకు పోయి ఫస్ట్ దర్శనం మీరే చేసుకుంటారు. సామాన్యుడు చేసుకోడు. సామాన్యుడు లైన్ కట్టి పొద్దున పోయి సాయంత్రం వరకు దర్శనం చేసుకుంటాడు, ఆ తృప్తి. మీరేంటారా 5 నిమిషాల్లో పోయి దర్శనం చేసుకొని లంచాలు తీసుకుంటారు, దర్శనాలు చేసుకుంటారు, 10 మందికి చేపిస్తూ ఉంటారు మీ చుట్టాలకి. లంచాల్లో దేవుని గుడిలో కూడా మీరు తినే తిండేనారా మరి? దేవుని సొమ్ము తినాలంటేనే అసలు మనిషికి మనసుకు పట్టదు. ఛీ, మనం దేవుని సొమ్ము తింటున్నామా అని చెప్పేసి. అలాంటిది గుడిలో కూడా ఏంట్రా ఇది? సో మీ బతుకులు జడ. మీరు మనుషులకు పుట్టలేదు అనుకుంటా. లంచాలు తీసుకునే గాడిద కొడుకులు మనుషులకు పుట్టలేదని అనుకుంటా. ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో కూడా ఒకటి బోర్డు పెట్టాలి, లంచాలు తీసుకునేవాడు ఒక అమ్మకి అయ్యకి పుట్టనివాడే అని చెప్పేసి పెట్టాలి. అన్యాయంగా సంపాదించేవాడు, పేద ప్రజల డబ్బులు తీసుకునేవాడు కూడా ఒక అమ్మాయి అయ్యకి పుట్టనివాడే అనుకోవాలి. అదేవిధంగా నిన్న శ్రీకాంత్ గౌడ్ ఎస్ఐ తీసుకున్నటువంటి లంచాల విషయంలో కూడా ఇంకా దాని మీద ఎంక్వైరీ జరుగుతుందని, ఇందులో ఎంతమంది పెద్దల హస్తం ఉందని చెప్పేసి కూడా ఎంక్వైరీ చేస్తున్నారంట. ఈ గాడిద కొడుకు కూడా మరి ఏమనాలి మనం? మీకు ఏం చెప్పారు అకాడమీలో? ఇంత దారుణమైన పరిస్థితికి వచ్చింది లంచాల మీద. లంచాలు లంచాలు అంటే మీ జాబ్ మీకు వస్తుంది, మీ ఉద్యోగం ఎక్కడికి పోదు అనే ఉద్దేశమే కదా. మీ బతుకులు ఏం బతుకులు రా మీవి.